సర్జన్ ఇంజినంపాడు గ్రామ రైతు మన చిరుమామిళ్ళ వెంకటనారాయణ గారు, మన ఇంజినంపాడు గ్రామం, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లా. ఈ ఆదర్శ రైతు అయినటువంటి ఈ వెంకట్రావు గారు, చిరుమామిళ్ళ వెంకటనారాయణ గారు 3 ఎకరాల మిరప వేశారండి. మిరపలో మన విక్టరీ బయోటెక్ ప్రైవేట్ లిమిటెడ్ వారి అన్ని రకాల మందులు కొట్టడం వల్ల చేను మంచి గ్రోత్ వచ్చింది, విగర్ వచ్చింది. త్రిప్స్ నుంచి పై ముడత వదిలి పోయింది. మళ్ళా ఈ చేనంతా కూడా ఫ్లవరింగ్ రావటం, అన్ని రకాల సదుపాయాలతో చేను బాగుందని చెప్పి మన వెంకటనారాయణ గారి మాటల్లో విందామండి. నమస్కారం అండి వెంకటరావు గారు, వెంకటనారాయణ గారు.
నమస్కారం.
మీ పొలంలో ఈ విక్టరీ బయోటెక్ ప్రైవేట్ లిమిటెడ్ మందులు కొట్టినందువల్ల ఏ విధంగా పనిచేసింది, మీరు మాటల్లో చెప్పగలరు?
నా పేరు శ్రీమామిళ్ళ వెంకటనారాయణ, వట్టిచెరుకూరు మండలం, ఇంజనంపాడు గ్రామం, గుంటూరు జిల్లా.
విక్టరీ బయోటెక్.
విక్టరీ బయోటెక్ మందులు వాడాను, పర్వాలేదు. మేము మిర్చికి బాగానే సూట్ అయినాయి. ఫ్లవరింగ్ అది బాగానే వచ్చింది. మెద్దనం అది ముడతపోయి మెద్దనం అది బాగానే వచ్చింది, బాగుంది అది.
పవర్ గ్రీన్ చెప్పండి. Power green, power green.
Power green, fighter, super 6, Vigro అలాంటివి వాడా, పర్వాలేదు, బాగానే ఉన్నాయి మందులు.
fighter, super 6, Vigro.